Bigg Boss season eight ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ కిందలో భాగంగా ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం కూడా చాలా కష్టంగా మారింది. ఇప్పుడు ప్రస్తుతం లైవ్ లో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా లివింగ్ రూమ్ లో కూర్చోమన్నారు. ఈ కిందలో భాగంగా బిగ్ బాస్ ఒకరినొకరిని కన్వెక్షన్ రూమ్ కి పిలిచాడు బిగ్ బాస్. ఈ కిందలో భాగంగా మొదటిగా నిఖిల్ పిలిస్తే నిఖిల్ కన్వెక్షన్ రూమ్ కి వెళ్ళాడు. ఇక బిగ్ బాస్ నిఖిల్ ను ఒక ప్రశ్న అడిగారు. నిఖిల్, నువ్వెందుకు విన్నర్ అవ్వాలనుకుంటున్నావు అనేది కారణం చెప్పమని. ఈ కిందలో భాగంగా నిఖిల్ అయితే చాలా బాగా మాట్లాడాడనే చెప్పాలి. ఇక బిగ్ బాస్, నేను ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు నాకెవ్వరూ సపోర్ట్ చేయలేదు. అలాంటిది ఇప్పుడు దాదాపు పదమూడు వారాలు గడుస్తున్నా కూడా నేను ఇంకా బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్నాను అంటే ఖచ్చితంగా నేను ఆడియన్స్కి నచ్చి ఉంటాను. అంతేకాకుండా నేను వచ్చేటప్పుడు ఒక్కరు కూడా నా వెనకాల సపోర్ట్ లేదు. అలాంటిది కొన్ని వందల మంది నాకు సపోర్ట్గా నిలిచారనే ఆనందం నాకు చాలా బాగుంది. వాళ్ళ కోసమన్నా నేను విన్ అవ్వాలి. ఇంకొక కారణం ఏంటంటే నేను బిగ్ బాస్ ఆఫర్ వచ్చిందని అమ్మకి చెప్పగానే అమ్మ ఒక్కటే మాట్లాడింది, అందరిలాగా మధ్యలోకి వచ్చేయకూడదు నాన్న, ఏదైనా సరే మనం ఒక పని మొదలు పెట్టాము అంటే దానికి తగ్గ ఎఫెక్ట్ పెట్టాలని అమ్మ చెప్పింది. అందుకే నేను హౌస్లో అడుగు పెట్టినప్పటి నుండే ఫిక్స్ అయిపోయాను, ఏది ఏమైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి గేమ్ ఆడాలి, అలాగే ఆడియన్స్ నన్ను దగ్గరికి తీసుకోవాలి. అలాగే ఇప్పటి వరకు కూడా మా అమ్మకి సొంతిల్లు అంటూ లేదు బిగ్ బాస్. నేను ఈ ట్రోఫీ గెలిచిన తర్వాత అమ్మకి ఒక సొంతిల్లుని కొని ఇవ్వాలి. అలాగే ఆ తర్వాత మిగిలిన డబ్బులుంటే ఎంతో కొంత కొంతమందికి నేను హెల్ప్ చెయ్యాలి బిగ్ బాస్, మిగిలిన డబ్బులతో నేను సేవ్ చేసుకుంటానంటూ చెప్పాడు. ఇక అలాగే మరి ఈ ప్రయాణంలో నువ్వు ఎప్పుడైనా తప్పులు చేసావని ఫీల్ అవుతున్నావని అడిగాడు బిగ్ బాస్ నిఖిల్ని. అయితే నిఖిల్ అయితే నేను ఎప్పుడూ కూడా ఎవరిని కించపరిచి మాట్లాడింది లేదు బిగ్ బాస్, ఏదైనా మాట్లాడాను అంటే అది గేమ్ పరంగా, ఒకవేళ ఏదైనా తెలుసో తెలియకో తప్పు చేస్తే సారీ బిగ్ బాస్ అంటూ కన్వెక్షన్ రూమ్ లో నిఖిల్ మాట్లాడాడు. ఇందులో భాగంగా బిగ్ బాస్ కలెక్ట్ చేసుకొని మరి నువ్వు టైటిల్ కొడతావని నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉందా అంటే మొదటిసారి అడుగు పెట్టినప్పుడే ఫిక్స్ అయ్యాను, ఇక్కడి నుంచి పోతే ట్రోఫీతోనే పోవాలని బిగ్ బాస్. ఇప్పుడేంటి, ఇప్పుడేం కాదు నా కోరిక, ఎప్పటి నుంచో ఉంది, ఏదేమైనా ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా సరే ఈ సీజన్ విన్నర్ ట్రోఫీ పట్టుకొని వెళ్తాను అంటూ నిఖిల్ కన్వెక్షన్ రూమ్ లో ఇలా మాట్లాడాడు. మరి మొత్తానికి మీ దృష్టిలో ఈ సీజన్ విన్నర్ ఎవరనేది కామెంట్ చెయ్యండి. గౌతమ లేకపోతే నిఖిల, వీళ్ళిద్దరి మధ్యన అనేది టైటిల్ పోర్ అనేది కొనసాగుతుందనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా నిఖిల్ని కన్వెక్షన్ రూమ్ నుంచి బిగ్ బాస్ బయటకు పంపించేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.